పుంగనూరు నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న బీసీవై రాష్ట్ర అధినేత బోడె రామచంద్ర యాదవ్పై మంత్రి పెద్దిరెడ్డి అనుచరులు దాడి, హత్యా ప్రయత్నంని బీసీవై పార్టీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు చాముండేశ్వరి తీవ్రంగా ఖండించారు. పోలీస్ స్టేషన్ ఎదురుగా నాయకులు, కార్యకర్తలపై దాడి చేస్తున్న, ప్రచార వాహనాన్ని దగ్ధం చేస్తున్న పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీసీవై పార్టీ రాష్ట్ర అధినేత బోడె రామచంద్ర యాదవ్పై దాడిని, హత్యాయత్నం ఖండిస్తూ మంగళగిరి నగరంలోని నియోజకవర్గ కార్యాలయంలో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో నియోజకవర్గ ఎన్నికల సమన్వయకర్త తోట శివరాం ప్రసాద్ యాదవ్, బీసీవై పార్టీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు చాముండేశ్వరిదేవి, బీసీవై పార్టీ నాయకులు దానబోయిన శంకర్రావు, ఎన్నికల సమన్వయకర్త తోట శంకర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఎన్నికల్లో పోటీ చేయవచ్చని, ప్రచారం చేస్తూనే హక్కు ఉందని అన్నారు. బీసీవై పార్టీ అధినేత బోడె రామచంద్ర యాదవ్ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తుండగా మంత్రి పెద్దిరెడ్డి అనుచరులు, రౌడీలు, గుండాలు దాడి చేసి పోలీస్ స్టేషన్ ఎదురుగా ప్రచార వాహనాన్ని దగ్ధం చేశారని అన్నారు. పోలీసుల కళ్ల ముందే ఇంతటి దారుణం జరుగుతున్నా ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పార్టీ అధినేత నాయకులపై అక్రమంగా కేసులు పెట్టారని చెప్పారు. రాజకీయ పార్టీని స్థాపించి ప్రజలకు సేవ చేసేందుకు వచ్చిన మంచి మనిషిపై ఇలాంటి సంఘటనలు జరగడం దారుణమని అన్నారు. ఇక ముందు ఇలాంటి సంఘటనలు జరగకూడదని ఎన్నికల కమిషనర్కి ఫిర్యాదు చేయడం జరిగిందని తెలియజేశారు. ప్రజాస్వామ్యంలో ఇంతటి దారుణాన్ని వడగడుతున్న పెద్దిరెడ్డి అరాచకాలపై ప్రజలే తగిన గుణపాఠం చెప్తారని అన్నారు.
ఆయనే ఒక అధ్యక్షుడై ఉండి ఈ రోజున ఆయన పడుతున్నటువంటి ఈ విధమైన డిస్ డిస్టర్బెన్స్ మామూలు డిస్టర్బెన్స్ కాదు. నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీల్లో మనం అందరము కూడా అన్ని చోట్ల బాగానే చేసుకుంటున్నాం క్యాంపెయిన్. మరి ఎందుకని ఆ పుంగనూరులో ఆ విధంగా క్యాంపెయిన్ చేసుకోలేని పరిస్థితులు వచ్చినాయి? ముప్పై వాహనాల్ని పగలగొట్టి పడేసేసాడు అక్కడ ఉన్నటువంటి మంత్రి. మంత్రి గారి మనుషులు రౌడీలు ఏడు వందల మంది దాకా వచ్చేసేసి వెంబడబడి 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 అనమాట. ఆయనకి లాభం లేదనేసి చదువు పోలీస్ స్టేషన్కి వచ్చారు. తన కాన్వాయ్ అంతా తీసుకొని తను ఒక ఎక్కినటువంటి చైతన్య రథంలో నుంచి పోలీస్ స్టేషన్లో దిగారు. దిగి లోపలికి వెళ్ళారండి, వెనకాల తగలబెట్టేశారండి. పోలీస్ స్టేషన్లో తగలబెట్టారు. పోలీస్ స్టేషన్లో వాహనాన్ని తగలబెట్టారు అని అంటే మనం రక్షణ కోసం పోలీస్ స్టేషన్లోకి పోతాం. అంటే ఈ మంత్రి గారు ఆ మంత్రి గారు ఐదు సంవత్సరాలు ఎన్నో సంవత్సరాలు బట్టి ఆయన ఉన్నట్ట. ఇప్పటికి మూడు సార్లు నాలుగు సార్లు కంటెస్ట్ చేస్తా ఉన్నాడు. ఎమ్మెల్యేగా ఉన్నాడు, మంత్రిగా ఉన్నాడు, ఎన్నెన్నో వ్యాపారాలు చేసుకుంటున్నాడు. మొత్తం రాష్ట్రాన్నే ఆయన జగన్మోహన్ రెడ్డితో సమానంగా పరిపాలిస్తున్నట్టు ఆయన. మరి ఆయన చేస్తున్నటువంటి అరాచకాన్ని ఎవరు అడగాలి? ఇప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా వచ్చినటువంటి, నేను ప్రజాస్వామ్యాన్ని కాపాడుతాను, డెమోక్రసీని కాపాడుతాను అని వచ్చినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వల్ల వచ్చిన డిస్టర్బెన్స్ ని మేము ఇప్పుడు ఎవరిని అడగాలి?
ఈ ముఖ్యమంత్రి గారు పక్కనే ఉంటాడు ఆయన. ఇప్పుడు ఈ దీనికి సమాధానం చెప్పేవాళ్ళు లేరు. భారత చైతన్య యువజన పార్టీ పెట్టుకొని మా అందరికీ అండగా నిలబడటం ఆయన చేసిన తప్ప, బోడే రామచంద్రరావు గారు చేసిన తప్ప ఏంటి? ఇప్పుడు ఒక బీసీలకు అండగా వచ్చారు, బీసీలకు అండగా వచ్చారు, మేమందరం ఆయన దేవుళ్ళ కొలుచుకుంటున్నాము. ఒక గొప్ప వ్యక్తి వచ్చాడు, ఒక ఐడియాలజీ పర్సన్ వచ్చాడు, ఒక చిన్నవాడు వచ్చాడు, ఏ విధమైనటువంటి ఆయనలో కల్మషం లేనటువంటి వ్యక్తి వచ్చాడు ఈ రోజున. ఆ వచ్చిన ఆయన్ని మేమందరం ఆయన సపోర్ట్గా వెళ్ళాము. ఈ రోజున మా అక్కడ తరిమి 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 కొట్టడమే కాక ఆయన అంటే ఇప్పుడు ప్రచారం చేసుకుంటుంటే ఆయన మర్డర్ కేసు పెట్టారండి ఆయన మీద. ప్రచారం చేసుకుంటా ఉన్న మనిషి ఒక ఐడియాలజీ పర్సన్, ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్, ఏ విధమైనటువంటి స్మగ్లింగ్లు ఏమీ తెలియవు అలాంటివి ఆయన మీద మర్డర్ కేసు పెట్టారంట. పెడితే ఈ డిఐజీ గారు, అనంతపూర్ డిఐజీ గారు వచ్చేసేసి పెట్టారంట. ఆయన తెలియదు ఆ విషయము. ఆయన ఏ ఏ ప్రామిస్ చేసి ఉద్యోగంలోకి వచ్చాడు? ఆయనకి మాన్యువల్ చదవలేదా? Police manual?